Friends, welcome back to Ismartpavan321 YouTube channel. చూడొచ్చు, ఆల్రెడీ మనం అనేది ఒక వీడియో అనేది చేయడం జరిగింది. మనము టమాటో చెట్లకు అనేది ఏ విధంగా అనేది మన గ్రోతింగ్ ఏ విధంగా అనేది మనకు వాటికి మందు అనేది పిచికారీ చేస్తామని చెప్పేసి మనం ఆల్రెడీ ఒక వీడియో అనేది తీయడం జరిగింది. చూడండి, ఇది వచ్చేసి మనకు టమాటో అనేది ఇప్పుడు హార్వెస్టింగ్ అనేది చేస్తున్నారు. టమాటో అనేది ఇప్పుడు అనేది పెరగడం జరిగింది. చూడొచ్చు మీరు క్లారిటీగా. దయచేసి నాయిస్ అనేది సరిగ్గా లేకపోవచ్చు, మాకు సపోర్ట్ అనేది చేయండి, ఫార్మర్స్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడవచ్చు, ఇది వచ్చేసి మేము బాక్స్ అనేది ఇది పెద్ద బాక్స్ అనమాట. ఇది మనకు తిరుపతి మార్కెట్కి అనేది మేము ఎక్స్పోర్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విలేజ్ వచ్చేసి మనకు అన్నమయ్య జిల్లా గన్నమెట్ అనమాట. చూడొచ్చు, గ్రేడింగ్ అనేది కూడా ఎంత ఫిల్గా అనేది ఎంత ఎక్కువగా మోతాదులో అనేది మేము గ్రేడింగ్ అనేది ఇచ్చాము. మీరు చూడొచ్చు క్లారిటీగా చూడొచ్చు. మీరు వచ్చేసి ఇక్కడ చూడండి, రైతు అనేది మనకు గ్రేడింగ్ అనేది ఏ విధంగా ఇస్తున్నాడో చూడొచ్చు. సో మనకు ఈ విధంగా అనేది గ్రేడింగ్ అనేది కొడుతున్నాడు చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇప్పుడు లీవులు ఉండడంతో 10th అయిపోవడంతో ఈ విధంగా అనేది మనకు హెల్ప్ అనేది చేస్తున్నారు.
మామ
మన యువ రైతు అనేది శ్రీకాంత్ అనేసి చెప్పాము కదా, శ్రీకాంత్ అనేది చెప్పాం కదా యువ రైతు అనేది.
ఇంటి దగ్గర మందులు యాడైనా
శ్రీకాంత్ రైతు పేరు చూడండి. ఇప్పుడు బాక్స్ అనేది గ్రేడింగ్ అనేది ఇక్కడ గుమ్మరిస్తున్నాడు గ్రేడింగ్ కొట్టడానికి. అతను అయితే వచ్చేసి గ్రేడింగ్ కొడుతున్నాడు. ఇతను వచ్చేసి బాక్స్ అనేది అవి అనేది వేస్తున్నాడు, గుమ్మరిస్తున్నాడు చూడండి. అక్కడ రైతు అనేది ఎత్తుకొని వస్తున్నారు చూడండి. టమాటో బాక్సులు అనేది మొత్తం వచ్చేసి ఒక ఆల్రెడీ ఒక 40 బాక్సులు అనేది మేమనేది హార్వెస్టింగ్ చేసి ఎక్స్పోర్టింగ్ అనేది చేసాము. ఇప్పుడు వచ్చేసి ఇవి కూడా మనకు 40 ఉండొచ్చు, దాదాపు మించి 40 ఉంటాయి అని మేము అనుకుంటున్నాము. దయచేసి మన ఫార్మర్స్ అనేది వాచ్ చేస్తున్నట్టు తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెండ్లీగా అనేది వీళ్ళు ఇక్కడ ఈ విధంగా అనేది ఎంత ఫ్రెండ్లీగా అనేది మనం ఆడుకుంటూ పాడుకుంటూ అనేది ఈ విధంగా చేస్తున్నారు.
అడ్రస్ అన్నా ఏం చేస్తున్నారు?
మీరు ఏం జాబ్ చేస్తున్నారు, ఎలా ఎంజాయ్మెంట్ చేస్తున్నారు, మీరు కామెంట్ చేయండి తప్పకుండా. ఇలాంటి farming కూడా ఇలాంటి సంతోషాలు అనేది వెతుకుంటున్నారు చూడండి. చూడండి, ఇవి వచ్చేసి మనకు చిన్న కాయలు అనమాట. ఇవి కూడా అనేది మనకు పొడికాయలు అనేసి మనకు అనేది అవి సపరేట్గా అనేది మనము ఎక్స్పోర్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి మనకు ఇది మామూలు మంచి కాయలు అనమాట. ఇవి వచ్చేసి గ్రేడింగ్ అనేది కూడా చూడొచ్చు మీరు ఏ విధంగా అనేది ఫుల్గా అనేది కొట్టారు, ఎంత ఫాస్ట్గా అనేది గ్రేడింగ్ అనేది కూడా ఇస్తున్నారో చూడొచ్చు మీరు క్లారిటీగా చూడొచ్చు క్లారిటీగా.
ఎంత ఫాస్ట్ క్లారిటీ 200 ఎంపీ
అక్కడ వచ్చేసి మనకు మనుషులు అనేది వచ్చారు. అక్కడ అనేది తోట అనేది కోస్తున్నారు చూడొచ్చు మీరు క్లారిటీగా.
వచ్చారు. తోటకు పోయేస్తాను రా టమాటాకాయలు.
ఇదని చూడండి, కొంచెం కామెంట్ అనేది ఇస్తున్నాడు. అతనికంటే కొద్దిగా సపోర్ట్ చేయండి.
చూడండి గ్రేడింగ్ కూడా ఎంత ఫీల్గా అనేది చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మీకు తోట మొత్తం కూడా చూపించేసి మనకు మనుషులు కూడా ఎంతమంది వచ్చారు, వాళ్ళకి కూలీలు అనేవి ఏ విధంగా ఇస్తారు కనుక్కుందాము.
కనుక్కుంటాను.
చూడండి, ఈ విధంగా అనేది బాక్స్ అనేది వేసి ఆ తర్వాత అనేసి మనం గ్రేడింగ్ అనేది కొడతాము.
ఇంకేమి వాన వచ్చినట్టు కనుక్కో.
చూడండి, ఇప్పుడు వచ్చేసి బాక్స్ ఎంత పోతాయి మనకు?
చెప్పు.
30 కిలోల బాక్స్ వచ్చేసి 400 నుంచి 500 వరకు వెళ్తుంది.
30 కిలోల బాక్స్ వచ్చేసి 400 నుంచి 500 పోతాయి. ఇప్పుడు ప్రైస్ అనేది మనకు ఒకటే ప్రైస్ ఉంటుందా లేదంటే తగ్గుతుందా?
ఇంక్రీజ్ అవుతుంది, డిక్రీజ్ అవుతుంది, చెప్పలేం. మార్కెట్ అనేది యావరేజ్ 400 తగ్గదు, 400 తగ్గదు, 500 వరకు పోతుంది.
యావరేజ్గా అనేది ఇప్పుడు ప్రస్తుతం రోజులు యావరేజ్ 400 తగ్గదు. మన కాయ వచ్చేసి ఇది ఎన్నో కోత?
ఇది వచ్చేసి మనకి ఫస్ట్ కోత.
ఫస్ట్ కోతనా? ఫస్ట్ కోతే ఇప్పుడు ఆల్రెడీ 40 అనేది ఎక్స్పోర్ట్ చేశారు కదా,
అది ఒక సగం తోట కోసాము. సో ఈరోజు మిగిలిన సగం తోట అనేది ఈరోజు కోస్తాం.
అవి సగం అనేది ఏ విధంగా అనేది మీకు సేల్ అయింది?
మనకు వచ్చేసి 400 అయితే మనకి బాక్స్కి సేల్ అయింది.
400. అది ఎక్కడ ఎక్స్పోర్ట్ చేశారు?
మనం వచ్చేసి తిరుపతికి ఎక్స్పోర్ట్ చేస్తాము. సో నియర్ బై మనకు మార్కెట్ కలకడ కూడా ఉంది. సో అక్కడ వచ్చేసి 15 box 15 kgs sale చేస్తారు. బట్ వచ్చేసి రేట్ అయితే అక్కడ ఇంత రేట్ అయితే తిరుపతి రేట్ అయితే మనకు రాదు.
ఓకే,
అందుకనేసి మనం కొంచెం ధర ఎక్కువ ఉంటుంది అనేసి తిరుపతికి ట్రాన్స్ఫర్ చేస్తాం.
మీరు ఇప్పుడు మనుషులు అనేది మనకు ఎంతమంది పట్టచ్చు మీకు కోయడానికి? ఒక మీరు ఉన్నటువంటి భూమి ఎంత, మీరు మనుషులు ఎంతమంది అనేది పిలుచుకుంటారు మీరు?
ఒక 20 గుంటలకి అయితే ఒక 10 మంది కావాల్సి వస్తుంది.
10 మంది కావాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మీరు ఎంతమంది అనేది మనుషులు వచ్చారు లేబర్స్?
ఈరోజు 10 మంది దాకా వచ్చాం.
10 మంది వచ్చారా? మీ ఊరి వాళ్ళైనా లేదంటే బయట ఊరి వాళ్ళ?
ఈ ఊరు వాళ్ళు
ఈ ఊరా? ఈ ఊరి పేరేంటి?
గర్నమెట్ట,
గన్నమెట. డిస్టిక్ ఏది వస్తుంది?
అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా. చూడండి, రైతు అనేది ఈ విధంగా చెప్తున్నాడు. మీరు వచ్చేసి మనుషులు వచ్చేసి మనకు వచ్చేసి ఒక 20 గుంటలకు వచ్చేసి ఒక 10 మెంబర్స్ అలా పిలుచుకున్నట్టయితే మనకు సరిపోతారు. మనకు అక్కడ కాయలను బట్టి, కాయలు మాగే స్టేజ్ని బట్టి మనము దాన్ని వచ్చేసి మనము పిలుచుకోవచ్చు. మనము మనుషులు అనేది లేబర్స్ అనేది పిలుచుకోవచ్చు అని చెప్పేసి మనము చెప్తున్నారు. ఇక్కడ రైతు చూడండి ఎంత ఫాస్ట్గా అనేది గ్రేడింగ్ అనేది కూడా ఇస్తున్నాడు. మీరు క్లారిటీగా చూడొచ్చు గ్రేడింగ్ కూడా.
ఇండియాలో నెంబర్ 1 ప్లాంట్.
మీరు ఏదైనా మనకు కస్టమర్స్కి మన సపోర్టర్స్ ఉంటారు కదా, సబ్స్క్రైబర్స్, వాళ్ళకు మీరు ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏదైనా కామెంట్స్ కానీ ఏదైనా కానీ మీరు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నెంబర్ చెప్పగలుగుతారా మీది?
లేదండి, చెప్పండి.
ఏమి ఎందుకంటే చెప్పండి ఇట్లా.
మీ నెంబర్ ఇవ్వండి, మీకు నేను సలహాలు చెప్తాను.
ఓకే, మా నెంబరు చూడండి, మన నెంబర్ అనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా మేము అనేది మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తాము. తప్పకుండా వాళ్ళ ఏ విధంగా అనేది చెప్తాము. వాళ్ళు అనేది కొద్దిగా మనకు వీడియో వరకు అవైలబిలిటీ తీసుకోవచ్చు అని చెప్పేసి మనకు చెప్తున్నారు. ఈ విధంగా చేసినట్టయితే మనకు ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బందులు ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి రైతు చెప్తున్నాడు. అందుకని చెప్పి చెప్పడం లేదు. అక్కడ చూడండి మనుషులు కూడా వచ్చేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి ఫుడ్ తీసుకోవడానికి వస్తున్నారు. వాళ్ళకు మార్నింగ్ 6కి అనేది వచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళ టైమింగ్ వచ్చేసి 12 వరకు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎండలు ఎక్కువగా ఉండడంతో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అనేది వచ్చేస్తారు 6 o'clockకి. చూడండి గ్రేడింగ్ అనేది కూడా ఏ విధంగా ఇస్తున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఇట్లా పుచ్చినకాయలా వచ్చేసి మనకు సపరేట్గా అనేది ఇట్లా బయట అనేది పడేయడం జరుగుతుంది. చూడొచ్చు ఇక్కడ క్లారిటీగా. ఇక్కడ మనకు బండి కూడా అనేసి వచ్చేసింది. అక్కడ చూడొచ్చు మీరు క్లారిటీగా.
అది ఈయన ఉంటాడు ఆయన.
ఆ బండి వచ్చేసి మనకు తిరుపతికి అనేది వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారంట. మీరు ఎక్కడైనా తిరుపతి నుంచి ఎక్కడైనా మీరు వాచ్ చేస్తున్నట్టయితే అక్కడ అనేది మీరు రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు అనేది మీరు కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మీరు పీలేరు ఎక్కడైనా ఉన్నట్టయితే ఇక్కడ వచ్చేసి మా పిల్లవాడు ఉన్నాడు, కామెంట్ చేయండి.
నువ్వు ఏమన్నా
వచ్చేసి మనల్ని మీట్ అవుతాడు. అతని పేరు వచ్చేసి ధను అనమాట.
నువ్వు
ఎవరైతే అనమాట. వాళ్ళకి కూడా వచ్చేసి మనకి ఇక్కడ ఒక 2.5 ఏకర్స్ అనేది టొమాటో అనేది ఉన్నది.
ఏం
అక్కడ చూడొచ్చు మీరు, 2.5 ఏకర్స్ అనేది ఉన్నది.
పీలలు పీలలు లాస్ట్లో ఉంటాడు.
చూడండి,
ఏదో
2.5 ఏకర్స్ అనేది ఉన్నది. వాళ్ళకు కూడా ఆల్రెడీ వాళ్ళు సేల్ అనేది చేశారు. ఒక 7 కోతలు అనేది వాళ్ళు కోయటం జరిగింది.
అట్టే ఏడు కాదు
7 కోతలు అనేది కోసారు.
నల్లవాడు ఎప్పుడు పోయినా.
ఒక తిరుపతికి అనేది ఒక 4 లేదా 5 కోతలు అనేది ఎక్స్పోర్ట్ చేశారు. మళ్ళా ఇక్కడ లోకల్లో వచ్చేసి ఆటోలు అనేది ఒక 2-3 కోతలు అనేది ఎక్స్పోర్ట్ చేశారు నాకు తెలిసి. మనం ఆ రైతును కూడా ఇంట్రొడ్యూస్ చేద్దాము దగ్గరలో అనేది. ఆల్రెడీ మన రాయల్ సికన్ 352 అనేది ఇతని ఛానల్ ఉంది. అతని ఛానల్ అనేది ఇంట్రడ్యూస్ చేశాడు, మీరు చూడండి వెళ్ళి. దయచేసి మీరు రైతులు కనుక సపోర్ట్ చేయాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అనేది మనకు సపోర్ట్ చేయండి. అలాగే చూడండి ఈ విధంగా అనేది గ్రేడింగ్ అనేది కొడతారు. ఇప్పుడు వచ్చేసి మనము తోట అనేది చూద్దాం. అక్కడ అనేది లేబర్స్ అనేది తోట అయిపోయింది. ఇంకా ఫుడ్కి అనేది ఇప్పుడు 9 o'clock అనేది మనకు మార్నింగ్ వస్తారు. 6 o'clock అనేది వచ్చేసి పనిలో చేరిన తర్వాత మనకు వచ్చేసి ఇప్పుడు 9కి అనేది ఇప్పుడు ఫుడ్ అనేది తీసుకుంటారు.
వాళ్ళని అడుగు ఎన్ని గంటలకు వస్తారు మీరు?
చూడొచ్చు ఇప్పుడు వచ్చేసి మనకు తోట కూడా ఏ విధంగా అనేది హెల్దీగా అనేది ఉన్నది చూడొచ్చు మీరు క్లారిటీగా. మీకోసం అనేది చూపిస్తాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే మీకు తోట అనేది తీసి పెడతాము. పార్ట్ 2 కింద వీడియో అనేది, రెండో వీడియో అనేది మీరు కామెంట్ చేయండి, తప్పకుండా తీసి మీకు చూపించడం జరుగుతుంది. గ్రోతింగ్ అనేది కూడా ఏ విధంగా ఉన్నదో మీరు చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు మాగు స్టేజ్లు అనేది ఉన్నది తోట అనేది. ఇది వచ్చేసి మొత్తం తోట అనమాట. అక్కడ వచ్చేసి లేబర్స్ వచ్చారు చూడండి.
ఏం లేవులే పని మన అన్ని కూడా 400 బాక్సులు
ఇప్పుడు చూడొచ్చు టమాటా ఇప్పుడు గ్రోతింగ్ అనేది బాగున్నాయి. చూడొచ్చు మీరు క్లారిటీగా ఎంత గ్రోతింగ్ అనేది ఉన్నది. గ్రోతింగ్ కోసం వచ్చేసి వీళ్ళు డ్రిప్పర్స్ లేకుండా మనకు ఇక్కడ దోన్లకు వాటర్ అనేది కూడా ఎండాకాలం ఎండలు ఎక్కువ ఉండడంతో చేస్తున్నారు. మళ్ళీ మనం వీడియోలో అనేది చేయడం కాయలు అనేది ఈ విధంగా అనేది మొత్తం వచ్చేసి మనకు 60 బాక్సులు అనేది అయ్యాయి టోటల్లీ.
చూసినా ఏరియా.
బండికి అనేది ఎక్కిస్తున్నాము చూడండి తిరుపతి మార్కెట్కి. 60 బాక్సులు అనమాట, ఇవి పెద్ద బాక్సులు అనమాట. తిరుపతికి వేస్తున్నాము.
ముందు వేరే అని నా రోవా ఏంది తడపాలంటు మాకు అట్లు దిగుతుంది.
అది ముందు ఊరికే దున్నినాము చూడండి, గ్రేడింగ్ గడంగా కొడుతున్నారు. మొత్తం వచ్చేసి మనకు 60 బాక్సులు అనేది 60 బాక్సులు అనేది అయ్యాయి.
ఉన్నిలేనా ఉన్నిలేరా ఉన్నిలే
దొంగతనం
ఖాళీ వస్తుంది. మనం ఇచ్చేది కాదు, చిన్నమంది వేరే ఏదో ఎగరతాను అది
వచ్చేసి మనకు బండి అనేది రివర్స్ చేసి ఇప్పుడు లోడింగ్ అనేది చేస్తున్నాము. లోడింగ్ పద్ధతి కూడా చూపిస్తాను.
రోవా చాలు ముందు మీరు చాలు. ఏమి ఎంత లోతుతున్నావు ఇదా?
తెల్లర వేసిన ఊరికే పైన అంతే, ఆ నీళ్ళు తేమ ఏమైనా పోయిందేమో.
వేస్తాం చాలు ఉండవు, ఎందుకు పాపం ఇబ్బంది పెడతావు, టైర్లు అరిగిపోతాయి.
తేమ ఉంటే దిగబడుతుంది.
ఏం ఒక సెట్ దిష్టి చేసినారా? ఎన్ని పిలిచినావు కరెక్ట్గా చెప్పా? ఏం చేస్తావు? మా ఐదు మేము ఎత్తుకునేస్తాం. ఆ పొడికాయల కాడికి మన ఐదు సరిపోతాయి. రెండు ఎత్తుకోమినామా?
78లో 73 రావాలి అన్నకు బాక్స్. మన 5 పోతే 73 రావాలి. లెక్క
ఆడ
రెండు బాక్సులు ఎత్తుకోమను,
రెండు పొడు మూడు మన ఐదు సరిపోయినాయి.
ఇంకా 73 ఉండాలి.
పొడిగాయలు
ఎంత బాగుంది.
రే
పొడేం లేవా? పొడి అంగీకాలి సమయం
కోడి అంగడికి
పొడి అంగడికి కూరగాయల షాప్కి
మనం 70 అవుతాయి అనుకుంటే 70 కూడా కాల, 60 చిల్లర అయినాయి అంతే. నేను ఏందో మాగలా
రేట్
కాయలు లేవు లేవు.
60 చిల్ల 60 ఎన్ని
చిల్లర
చిల్లర అంటే ఎంతని, 62 63.
చిల్లర అంతే, రూపాయి 2 రూపాయలు ఎంచుకో. చిల్లర అంతే, చిల్లర అంతే.
రైట్ ఎత్తుకోరా సైడ్
ఏం లెక్క సరంగా ఉండే నేనా? అది మిగిలినాయి ఖాళీ 73.
63 అయినాయా?
అంతే.
62, 3 అయినాయి.
44 20 22లో 3 తక్కువ ఉన్నాయి. 44
11 55.
55 పైన ఆడ ఒకటి పెట్టేసి
చూడండి, పట్టుకొని వేస్తున్నాము.
Smart friends, smart friends,
55 1 7 రా.
smart ఇతను స్మార్ట్ వన్ అబ్బాయి.
లోడ్ వేసే చూపి లోపలికి.
55.
నేను మళ్ళా వాయిస్ ఎడిట్ చేస్తాను ఇది నాకు.
చూపించవచ్చు.
ఏం కాదు, లేదు అట్లే
మళ్ళా
లేకంటే ఏం కాదులే, కాదా
లోడ్ వస్తుంది.
వీడు అట్లా పెట్టేస్తా మన సబ్స్క్రైబర్స్ చూడండి.
రానా
పెట్టేసి వాయిస్ ఓవర్ ఇవ్వండి అని పెట్టు.
కాదు, రానా అభిమానం అయిపోతాను.
ఏ ఆ బాక్స్ ఇంక రేటు కొట్టలేదా? ఆ వార్ బాక్స్ ఏమదే
ఆడండి.
కొట్టినారే.
లే ఏడు చెప్పా 4 కాయలు ఏళ్ళు దానికి పక్కన పెట్టేస్తుంది.
చూడండి, ఈ విధంగా లోడ్ అనేది వేస్తాను.
ఆడుంది వెయ్యి నాకు ఎంత పెద్ద ఇష్టం
స్మార్ట్ ఫోన్ అబ్బాయి ఇతను
అడిగి నన్ను అట్లా చేసేస్తున్నారు, బాక్స్ పెట్టేస్తున్నారు.
కాంతు బాయ్.
చూడండి, లోడ్ అయితే అయింది.
అన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా కలవడాలు కూడా. ఈ నెల లాస్ట్గా,
వాళ్ళు కూడా.
మొత్తం 63 బాక్సులు అనమాట.
ఈ నెల లాస్ట్కి వచ్చేస్తాయి. మా వాడు తోరగాయలు పెడతాం, తోరగాయలు పెడతాం. ఇప్పుడు రేటు నువ్వు ఓడి పెరుకునేది మేలు కదా.